హలో నమస్తే మిత్రమా, welcome to K D R Bunny. ఇంకా వినాయక చవితి దగ్గరికి వచ్చేసింది కాబట్టి ఇంకా మేము మీకు బొమ్మలు చూపిద్దామని ఇక్కడికైతే వచ్చేసాము. కదిరి పక్కన కౌలేపల్లికి వెళ్ళే రూట్లో అయితే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో అయితే ఇక్కడ బొమ్మలు అయితే ఉన్నాయి, బాగా షెడ్లు వేసి పెట్టారు. చాలా డిఫరెన్స్ అంటే చాలా డిఫరెన్స్లో ఉన్నాయి ఇక్కడ బొమ్మలు అయితే. ఇక్కడ చూడండి బొమ్మ ఆంజనేయ స్వామి మాదిరి అయితే ఉంది బొమ్మ అయితే. ఇదైతే పన్నెండు అడుగులు అంట. ప్రైస్ ఎంత అన్న?
ఇరవై ఎనిమిది వేలు పడుతుంది.
ఇరవై ఎనిమిది వేల ఇరవై ఎనిమిది వేలు అంటే దీని ప్రైస్. అలాగే డిఫరెన్స్ డిఫరెన్స్ చాలా ఉన్నాయి ఇక్కడ, అన్నీ చూపిస్తాను చూసేయండి. మీకు నచ్చితే కనుక అన్న వాళ్ళ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి కాల్ చేసి తీసుకోండి. ఓకే రండి చూడండి మరి, చూడండి బొమ్మలు చాలా అంటే చాలా బాగున్నాయి బొమ్మలు అయితే ఇవన్నీ.
రీజనబుల్ రేట్లో ఉన్నాయని చెప్పి.
చాలా తక్కువ ప్రైస్లో కూడా ఉన్నాయి అన్న కూడా చెప్తాడు. అన్నీ ఆ మాట అంటే ఇంక మీరు వచ్చి ఖచ్చితంగా కొనాల్సిందేదే ఇక్కడికి వచ్చి. చూడండి బొమ్మలు. ఇంకా బొ లోపలైతే చిన్న చిన్న బొమ్మలు అన్నీ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, రా లోపల రా. ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయంటే బొమ్మలు చాలా బాగున్నాయి. చూపి అట్లా. ఇక్కడ చూడండి బొమ్మ ఎంత బాగుందంటే సూపర్ ఉంది బొమ్మ అయితే. ఇక్కడ ఇక్కడ చూడండి ఎవరి మీద కూర్చొని ఉంది, మనకైతే పేరైతే తెలీదు. ఆ డ్రాగనా? ఆ డ్రాగన్ అంట. ఇక్కడ ఏనుగు మీద కూర్చొని ఉంది చూడండి. చూడండి బొమ్మలు ఇంకా చాలా చాలా అయితే చాలా రకాలుగా ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి అన్ని బొమ్మలు. మీకు నచ్చితే కనుక తప్పనిసరిగా అన్న కాల్ చేసి ఖచ్చితంగా తీసుకోండి. అన్న అయితే మనకు తెలిసిన వారే. నా హైయెస్ట్ కాస్ట్ ఎంత అన్న ఇక్కడ?
ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు.
హైయెస్ట్ అయితే ముప్పై ఐదు వేలు ముప్పై వేలు అంట. ఇంకా దానికి తగ్గట్టే ఉన్నాయంట. ఇంక అన్నీ చాలా బొమ్మలు అయితే చాలా బాగున్నాయి. మీరు రేటు గురించి అయితే ఆలోచించద్దండి, నచ్చితే ఖచ్చితంగా వచ్చి తీసుకోండి. చూడండి బొమ్మలు. మా ఊర్లో కూడా బొమ్మ కావాలా, నాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చాయి, ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి తీసుకుంటాం. మీకు ఇంట్రెస్ట్ నుంచి వచ్చి తీసుకోండి. బొమ్మలు అయితే సూపర్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి బొమ్మ ఎంత బాగుందో, చిన్న బొమ్మ అయినా నా హైట్ ఉంది. స్వా వినాయక వినాయకుడు అయితే నడుచుకునే ఉన్నాడు. వెనకలైతే అదే ఏనుగు తలకాయ మాదిరి ఉండి వెనకలైతే బ్యాక్గ్రౌండ్కు ఏనుగు తలకాయ ఇచ్చారు. ఓకే మరి మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వెళ్ళేస్తామా? Okay bye.